హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నా మనసే నీదే ఎపిసోడ్ 55. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అంటే మెంబర్షిప్ తీసుకోండి. నేను ఒక్కడినే వెళ్ళడం కాదే, నాతో పాటు నిన్ను కూడా తీసుకెళ్తాను అని మౌని చేయిని గట్టిగా పట్టుకున్నాడు విశాల్. ఏయ్, ఏం చేస్తున్నావు నువ్వు? ముందు నా చేయి వదులు అని గింజుకుంటూ ఉంది మౌని. ఇవాళ నువ్వెంత గింజుకున్నా ఇక్కడ నన్ను ఆపేవాడు ఎవ్వడూ లేడే. నీ మొగుడు ఎవతి దగ్గరికి పోయాడో కూడా తెలియదు. ఇక నిన్ను నాతో పాటు తీసుకువెళ్తే ఆపడానికి కూడా ఇక్కడ ఎవ్వరూ లేరు అని మౌని చేయిని పట్టుకొని ఈడ్చుకు వెళ్తున్నాడు విశాల్ బయటకి. ఏయ్, నా చెయ్యి వదలరా, ముందు వదులు అని అరుస్తూ ఉంది మౌని. ఏయ్, నోరు ముయ్యవే నువ్వు, ఎందుకలా అరుస్తున్నావు అంటూ మౌనిని గేట్ దగ్గర దాకా తీసుకువెళ్ళాడు. అక్కడ వాచ్మెన్ వాళ్ళిద్దరినీ అలా చూసి వాళ్ళ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చాడు. సార్, ఎవరు మీరు? మా మేడంని ఎందుకలా తీసుకెళ్తున్నారు? ముందు మా మేడంని వదలండి అని విశాల్ చేయి పట్టుకున్నాడు వాచ్మెన్. రేయ్, నువ్వెవడివిరా నన్ను ఆపడానికి అని ఆ వాచ్మెన్ పైన చేయి చేసుకున్నాడు విశాల్. అతడిని కొట్టేసరికి వాచ్మెన్ వెళ్ళి కింద పడిపోయాడు. అది చూసిన మౌనికి ఇక తనని కాపాడే వాళ్ళు ఎవ్వరూ లేరు అని అర్థమయ్యి హెల్ప్ హెల్ప్ అని అరుస్తూ ఉంది గట్టిగా. ఇక్కడ నీకు హెల్ప్ చేయడానికి ఎవ్వరూ రారే అని మౌని నోటిని మూసేసి కార్లో పడేశాడు విశాల్. ఆ తర్వాత అతడు డ్రైవింగ్ సీట్లోకి వెళ్ళి ఫాస్ట్గా డ్రైవింగ్ చేస్తూ ఉన్నాడు. అసలు నేను ఇక్కడికి రాకుండా ఉంటే పోయేది. ఇక్కడికి వచ్చి అనవసరంగా వీడి చేతుల్లో ఇరుక్కున్నాను అని తనలో తనే అనుకుంటూ ఉంది మౌని. ఇప్పుడు వీడి చేతిలో నుండి నేను ఎలా బయటపడాలి దేవుడా అనుకుంటూ ఉంది. ఏంటే నా నుండి ఎలా తప్పించుకోవాలి అని ఆలోచిస్తున్నావా? అది నీ వల్ల కాదు. నువ్వు బతికున్నంతకాలం నా కాళ్ళ దగ్గర పడి ఉండాల్సిందే. పద అని ఒక ఇంటికి తీసుకువెళ్ళాడు విశాల్ మౌనిని. విశాల్ దిగి మౌనిని చేయి పట్టి ఆ ఇంట్లోకి లాక్కెళ్తున్నాడు తనని. నేను రాను, నన్ను వదలరా అని విశాల్ చేయి పైన కొడుతూ ఉంది మౌని. ఏంటే చేయి లేస్తుంది, మంచిగా చెప్తే వినవా నువ్వు అని మౌని చెంపపై ఒక్కటి కొట్టాడు విశాల్. దాంతో మౌని కళ్ళ నిండా నీళ్లు నిండుకున్నాయి. రావే అంటూ మౌనిని ఇంట్లోకి తీసుకువెళ్ళి హాల్లో తనని విసిరేసి డోర్ లాక్ చేసి వికృతంగా నవ్వుతున్నాడు విశాల్. ఇప్పుడెక్కడికి వెళ్తావే నువ్వు అంటూ. నీకు దండం పెడతాను విశాల్, నన్ను వదిలేయ్. ఆల్రెడీ నాకు పెళ్ళి అయ్యింది అని నీకు తెలుసు కదా. ఒక పెళ్ళైన ఆడదాని వెంటపడడం నీకు అంత మంచిది కాదు. ప్లీజ్ నీకు దండం పెడతాను, నన్ను వదిలేయ్, నేను వెళ్ళిపోతాను అని ప్రాధేయపడింది మౌని.
ఏంటే ఇప్పటి వరకు నన్ను తిట్టి శాపించి ఇప్పుడేంటి రివర్స్లో నన్నే బతిమాలుకుంటున్నావు? ఇక నా నుండి తప్పించుకోవడం నీ వల్ల కాదు అని అర్థమైందా అన్నాడు విశాల్. ప్లీజ్ విశాల్, నన్ను వదిలేయ్ అంది మౌని. అది జరగని పని. నీకోసం ఎన్నో రోజుల నుండి వెయిట్ చేశానో తెలుసా? కరెక్ట్గా నేను ఊర్లో లేని టైం చూసుకొని వేరే వాడిని పెళ్లి చేసుకొని వెళ్తే నిన్నెలా వదిలిపెడతాను అనుకున్నావే నువ్వు అంటూ ఒక్కో అడుగు వేసుకుంటూ మౌని దగ్గరికి వెళ్తున్నాడు విశాల్. విశాల్ దగ్గరికి రావద్దు చెప్తున్నా అని మౌని వెనక్కి వెనక్కి అడుగులు వేసుకుంటూ వెళ్తుంది. నా నుండి తప్పించుకుందామనే ఇక్కడి నుండి నువ్వు నన్ను తప్పించుకోలేవే. ఎక్కడికి వెళ్ళినా నువ్వు నా చేతుల్లో చిక్కక తప్పదు అని నవ్వాడు విశాల్. మౌనికి అసలేం చేయాలో అర్థం కావడం లేదు. ఇలాంటి రాక్షసుడు చేతికి తను చిక్కడంతో వాడేం చేస్తాడో ఏమో అని భయపడిపోతుంది మౌని. రామ్ గారు, మీరు నా దగ్గర ఉంటే నాకు ఇప్పుడు ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదు కదా. ఎందుకు ఇలా చేశారు రామ్ గారు? మీ వల్లే సగం జీవితం నాది నాశనం అయిపోయింది. మీ వల్ల ఇప్పుడు నేను ఇలాంటి వాడి చేతుల్లో చిక్కాను. ఎక్కడున్నారు రామ్ గారు? నిజంగా నేను మీకు అక్కర్లేదా? నా చావు నన్ను చావమని వదిలేశారా? నా బతుకు ఇప్పుడు వీడి చేతుల్లో బలవాల్సిందేనా అని ఏడుస్తుంది మౌని. ఏంటే ఏడుస్తున్నావు? నీ కన్నీళ్ళకి నేను కరిగిపోతాను అనుకున్నావా అని మౌనిని తన ముందుకి లాక్కున్నాడు విశాల్. వదులు అంది మౌని. నిన్ను వదిలిపెట్టడానికి కాదే నిన్నిక్కడికి తీసుకొచ్చింది. నిన్ను నా తనివి తీరా అనుభవించాలి. అప్పుడు కదా మజా వచ్చేది అని మౌని కొంగు పట్టుకున్నాడు విశాల్. రేయ్ ఏం చేస్తున్నావురా, వదులు అని విశాల్ చేతుల్లో నుండి తన కొంగుని లాక్కోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తుంది మౌని. అరే ఇప్పుడు మనకి దీంతో పనేముందే అంటూ ఆ కొంగుని పట్టుకొని మౌనిని బెడ్రూమ్ వరకు లాక్కెళ్లాడు విశాల్. నేను రాను, నన్ను వదలరా అని గింజుకుంది మౌని. ఏంటే ఎక్స్ట్రాలు చేస్తున్నావు అని మౌనిని హత్తుకోబోయాడు విశాల్. కానీ అది ముందే ఊహించిన మౌని విశాల్ చేతుల్లో నుండి తన కొంగుని లాక్కొని అతన్ని దూరంగా నెట్టేసింది. ఏంటే నన్నే నెట్టేస్తావా అని విశాల్ కోపంతో రగిలిపోయి లేచి నిలబడి మౌనిని ఇంకో దెబ్బ కొట్టాడు తన చెంపపైన. దాంతో మౌనికి తన బలం నీరుగారిపోయినట్టు అయిపోయింది. తనకి ప్రతిఘటించే శక్తి లేకుండా చేస్తున్నాడు విశాల్. రావే, ఇవాళ నువ్వు నా కింద నలగందే నిన్ను వదిలిపెట్టనే అని మౌనిని ఈడ్చుకు వచ్చి బెడ్ పైన విసిరేశాడు. మౌని భయంగా విశాల్ వైపు ఏడుస్తూ చూస్తూ ఉండడంతో విశాల్ క్రూరంగా నవ్వుతూ అతడి ప్యాంటు బెల్ట్ విప్పుతూ ఉన్నాడు. నీ కాళ్ళు పట్టుకుంటాను, నన్ను వదిలేయ్, నన్నేం చేయొద్దు, నన్ను వదిలిపెట్టు విశాల్ అంది మౌని.
ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.